సమ్మెలొద్దు, సమస్యలు పరిష్కరిస్తాం. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మిక నేతలకు మంత్రి నారాయణ హామీ. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఆవేదనను గ్రహించి మున్సిపాలిటీలు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వారి జీతాలు చెల్లించేందుకు తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ముందుకైతే వచ్చిందని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. విజయవాడ లెనిన్ సెంటర్ సిఆర్డీఏ కేంద్ర కార్యాలయంలో తనను కలిసిన A P municipal workers and employees federation రాష్ట్ర నాయకత్వానికి హామీ ఇచ్చారు. జూలై నాలుగో తేదీలోపు ఇంజనీరింగ్ కార్మికుల సమస్యల పరిష్కారం జరగకపోతే రాష్ట్ర వ్యాప్త సమ్మెకు దిగుతామని ఈ సందర్భంలో సిఐటియు అనుబంధ కార్మిక సంస్థ మంత్రి నారాయణకు సమ్మె నోటీస్ అయితే అందజేశారు. మంత్రి నారాయణ స్పందిస్తూ ప్రభుత్వం జీతాలు పెంచడానికి సానుకూలంగా ఉన్నప్పుడు సమ్మెలు చేయడం మంచిది కాదన్నారు. త్వరలో మంత్రులు ఉపసంఘం సమావేశమై జీతాలను ప్రకటిస్తామని ఆయన ఫెడరేషన్ నాయకత్వానికి స్పష్టం చేశాడు. సో ఈ విధంగా మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ కార్మికులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. మీరు సమ్మెలు అయితే చేయొద్దని చెప్పేసి వీరికైతే తెలియజేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.